Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి కొత్తగా డెబ్బై ఒక్క వేల మందికి పెన్షన్లు అయితే ఇస్తున్నారండి. సో మనకు ఈ పథకానికి సంబంధించి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మన యొక్క ఏపీ ప్రభుత్వం పౌర సంక్షేమంపై మరింత ఫోకస్ పెడుతూ NTR భరోసా పథకం కింద మరో కొత్త ప్రకటన చేసింది. ఇప్పటి వరకు వృద్ధులు, దివ్యాంగులకు మాత్రమే అందించేవారు ఇప్పుడు భర్త మరణించిన మహిళల కోసం ప్రత్యేకంగా రూపొందించిన స్పౌజ్ కేటగిరీ పింఛన్లు వచ్చే నెల నుంచి అమలు చేయనున్నట్లు అధికారులు తెలిపారు. ఈ కేటగిరీ కింద రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మందికి నెలకు నాలుగు వేల రూపాయల చొప్పున పింఛన్లు మంజూరు చేస్తారు. దీనికి సంబంధించిన అధికారిక ఆదేశాలను గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ ఇప్పటికే విడుదల చేసింది. జూన్ పన్నెండున ఈ కొత్త పింఛన్ లబ్ధిదారులకు అందించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఇంతకుముందు గత ఏడాది నవంబర్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మేరకు భర్త మరణించిన తరువాత భార్యకు వెంటనే పింఛను మంజూరు చేయాలని నిర్ణయం తీసుకుంది. దీనివల్ల పింఛన్దారులు ఈ ఇక నెలల తరబడి ఎదురు చూడాల్సిన అవసరం లేకుండా తక్షణమే ఆర్థిక భరోసా అందించేందుకు ఛాన్స్ అయితే ఉంటుంది. అర్హత కలిగిన మహిళలు భర్త మరణ ధృవీకరణ పత్రం, ఆటోమేటిక్గా ఆధార్ కార్డు వంటి అవసరమైన పత్రాలతో గ్రామ మరియు వార్డు సచివాలయాలను సంప్రదించాలి. ఈ ప్రక్రియ నెలాఖరులోగా పూర్తి చేస్తే వచ్చే నెల నుంచి pensions జమ అవుతుంది. ఈ యొక్క నిర్ణయంతో ప్రభుత్వం తగినన్ని నిధులను వెచ్చించాల్సి ఉంటుంది. కొత్తగా మంజూరైన డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మంది పింఛన్ల వల్ల సర్కార్పై నెలకు సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయల అదనపు భారం పడుతుంది. సో మనకు ఈ యొక్క జూన్ పన్నెండున జరగబోయే ఈ పింఛన్ పంపిణీ ప్రత్యేక ప్రత్యేకంగా ప్రాధాన్యం సంతరించుకుంటోంది. ఎందుకంటే అదే రోజు రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం పాలనకు ఏడాది పూర్తవుతుంది. అదే సందర్భాన్ని పురస్కరించుకొని తల్లికి వందనం అనే మరో స్కీమ్ను కూడా మన యొక్క ప్రభుత్వం వారు ప్రారంభించే యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఇకపోతే దీనికి సంబంధించి ఈ యొక్క ఆగస్టు పదిహేను నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ హామీని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇటీవల ప్రకటించారు. అదే సమయంలో అన్నదాత సుఖీభవ పథకం నిధులు కూడా మరియు pm kisan సమ్మాన్ నిధి నిధులు కూడా జమ చేస్తామని ఏపీ ప్రభుత్వం వారు మహానాడులో కడపలో జరిగినటువంటి మహానాడులో ప్రకటించడం జరిగింది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. ఒకసారి పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి NTR భరోసా పెన్షన్లకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో మనకు నిన్న జరిగినటువంటి NTR భరోసా పెన్షన్ల పంపిణీ అయితే మనకు జరిగింది. సో ఈ పంపిణీలో కొత్తగా శాంక్షన్ చేసినటువంటి స్పౌస్ పెన్షన్ల పంపిణీ అయితే జరగలేదు. జూన్ పన్నెండవ తారీఖున ప్రారంభిస్తామని చెప్పారు. మొత్తం చూసుకున్నట్లయితే డెబ్బై ఒక్క వేల మూడు వందల ఎనభై మందికి మనకు మంజూరు పత్రాలు అయితే ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా జూన్ పన్నెండవ తారీఖు నుంచి ఈ డబ్బులు అయితే పంపిణీ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ స్పౌస్ పెన్షన్లు ఎవరికి అంటే కనుక ఎవరైతే ఇంట్లో యజమాని NTR భరోసా పెన్షన్లు వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ మరణించినట్లయితే ఆ యొక్క భార్యకు స్పౌస్ పెన్షన్ అందించాలని ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. సో మనకు ఎవరైతే భార్య ఉంటారో ఆ భార్యకు ఈ యొక్క స్పౌస్ పెన్షన్ అయితే ఇస్తారు. సో వారికి ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళి ఇవ్వాలి అంటే ప్రతి నెలలో కూడా ఈ స్పౌస్ పెన్షన్లు ఓపెన్ అయ్యే ఉంటాయండి. సో ఎవరైనా అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకోవచ్చు. సో ఆ డాక్యుమెంట్స్ ఏంటి అంటే కనుక మీ యొక్క భర్త మరణ ధృవీకరణ పత్రం అంటే డెత్ సర్టిఫికేటు, అలాగే మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క పాస్పోర్ట్ సైజు ఫోటో, అలాగే మీ యొక్క ఫోన్ నెంబర్కి లింక్ చేసిన ఆధార్ నంబరు, బ్యాంక్ అకౌంట్ రెండు ఇవ్వాల్సి ఉంటుంది. ఇవి ఇచ్చినట్లయితే మీకైతే శాంక్షన్ చేస్తారు ఈ యొక్క స్పౌస్ పెన్షన్. శాంక్షన్ చేసిన తర్వాత మీరు అర్హులైతే గుర్తించినట్లయితే కనుక మీకు ధృవీకరణ పత్రం అంటే మంజూ మంజూరు పత్రం అయితే ఇస్తారు. మీరు అర్హులు, మీకైతే పెన్షన్ అనేది మంజూరు అయ్యింది అని మంజూరు పత్రం అయితే ఇస్తారు. దాని తర్వాత మీకు పెన్షన్ అనేది విడుదల చేస్తారు. సో మనకు ప్రతి నెలలో ఈ స్పౌస్ పెన్షన్లు ఓపెన్లో ఉంటాయండి. ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు మనం అప్లై చేసుకుంటే కనుక మరుసటి నెలకి మనకు ఈ యొక్క పెన్షన్లు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.